అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బేసిక్ పేలో DAలు విలీనం ప్రభుత్వం ఆమోదముద్ర అయితే వేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల ప్రాథమిక జీతంతో DL విలీనం, కేంద్ర ప్రభుత్వం కీలక ఆమోదం. సో అయితే అంచనాలకు విరుద్ధంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్లో పెరుగుదల అయితే ఉండదు. 2.57% వద్దనే ఉంటుంది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా 50 లక్షల ఉద్యోగులు, 65 లక్షల పెన్షన్లపై ప్రభావం చూపుతుంది. ఇది జీత సవరణపై స్పష్టతను తీసుకొచ్చినప్పటికీ ఆశించిన జీతం పెంపు రాకపోవడం వల్ల కొంత నిరాశ అయితే కలిగింది. ప్రభుత్వ రంగ వేతన నిర్మాణంలో DAను మూల వేతనంతో విలీనం చేయడం ఒక ముఖ్యమైన చర్య. ఇది వేతన స్థాయిలను ప్రామాణీకరించడానికి మరియు తదుపరి వేతన సంఘం ప్రవేశపెట్టడానికి ముందు ముఖ్యంగా ఇంక్రిమెంటల్ పెంపుల ఫ్రీక్వెన్సీని తగ్గించడానికి సహాయపడుతుంది. అయితే ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి ఉద్యోగులకు చెల్లించే జీవన వ్యయ సర్దుబాటు DA. So DAని మూల వేతనంలో విలీనం చేయడం మొత్తం వేతన స్థావరాన్ని సవరిస్తుంది. చివరి ప్రధాన DA విలీనం ఆరో వేతన సంఘానికి ముందు జరిగింది. ఇక మూల వేతన నిర్మాణాన్ని సవరించడానికి ఉపయోగించే గుణకార సంఖ్య ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇక కొత్త వేతన స్థాయికి మారినప్పుడు ఉద్యోగ వేతనం ఎంత పెరుగుతుందో ఇది నిర్ణయిస్తుంది. ప్రస్తుత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57, ఉద్యోగులు ఆశించిన పెంపు 3.68 లేదా అంతకంటే ఎక్కువ. అయితే ఆర్థిక పరిమితుల కారణంగా మార్పు అయితే లేదని చెప్పేసి అప్డేట్. సో పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా 3% లేదా అంతకంటే ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సవరణ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుత 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కొనసాగించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మిశ్రమ స్పందనలు అయితే వస్తున్నాయి. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచినప్పటికీ DAను మూల వేతనంలో విలీనం చేయడం వల్ల ప్రయోజనాలు అందించే నిర్మాణ మార్పులు వస్తాయి. హెచ్ఆర్ఏ వంటి భత్యాలు పెరుగుతాయి, గ్రాట్యుటీ పెన్షన్ లెక్కలు పెరుగుతాయి, NPS, PF వంటి సంస్థాగత విరాళాల్లో పెరుగుదల ఉంటుంది, ఆదాయ పన్ను మినహాయింపుల కోసం వేతన స్లాబ్ల వర్గీకరణ ఉంటుంది.